నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి telugudesamparty వ్యవహారాల మీద పట్టు కోల్పోతుందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడడం, కాంట్రాక్టర్లను బెదిరించడం, ప్రజలను ఇబ్బంది పెట్టడం, రౌడీయిజం చేయడం, దౌర్జన్యాలు చేయడం ఇలాంటివన్నీ చాలా ఎక్కువైపోయాయి. కొన్ని వ్యవహారాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చినప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలను ఆయన స్వయంగా పిలిచి మందలించి భవిష్యత్తులో ఇలాంటి వ్యవహారాలు ఏమైనా చేస్తే మర్యాదగా ఉండదు, మీ కథ తేలుస్తాను, ఇకనైనా మీరు మారండి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని చెప్పి హెచ్చరించి పంపిస్తున్నారు. అలాగే కొంతమంది మీద ఆరోపణలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉండే సీనియర్ అధికారులకు చెప్పి ముఖ్యమంత్రి మాటగా సీనియర్ అధికారులు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు. సో ఇలాంటి వ్యవహారాలు హెచ్చరికలు జారీ చేస్తున్న ఎమ్మెల్యేల వ్యవహార తీరులో ఏమాత్రం మార్పు రావడం లేదు. ముఖ్యమంత్రి హెచ్చరికలను, ముఖ్యమంత్రి కార్యాలయ హెచ్చరికలను ఎమ్మెల్యేలు పక్కకు తీసిపారేస్తున్న సంఘటనలు, సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ వ్యవహారాల్లోనే తాజాగా నెల్లూరు జిల్లా కందుకూరుకు చెందిన telugudesamparty శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు వ్యవహారం తెర మీదకు వచ్చింది. రామాయపట్నం పోర్టు పనులకు సంబంధించి ఆయన ఏదైతే పోర్టు నిర్మాణ పనులు చేస్తుందో ఆ నిర్మాణ సంస్థ, కాంట్రాక్టు సంస్థను తనకు వాటాలు ఇవ్వాలి, మామూలు ఇవ్వాలని బెదిరించినట్లు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. వాళ్ళని బెదిరించారనే విషయం ముఖ్యమంత్రి దృష్టికి కూడా వెళ్ళింది. సో ఆ సంస్థ ఏదైతే కాంట్రాక్టు పనులు చేస్తుందో ఆ సంస్థకు చెందిన ప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే ద్వారా తమకు ఎదురవుతున్న ఇబ్బందుల్ని, బెదిరింపులను, దౌర్జన్యాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళారు. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉండే సీనియర్ అధికారుల ద్వారా ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావుకు హెచ్చరికలు పంపారు. రామాయపట్నం పోర్టు ఇప్పుడు రాష్ట్రంలో ఉండే పోర్టుల్లో అదొక ప్రధానమైన పోర్టు. ఈ పోర్టు వస్తే రాష్ట్రంలో ఆర్థికంగా మరింత ప్రగతి కనబడుతుంది, చుట్టూ అనుబంధ పరిశ్రమలు ఏర్పడతాయి. ఇలాంటి పెద్ద అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మామూళ్ళ కోసం, వాటాల కోసం పోర్టు నిర్మాణ సంస్థను బెదిరించడం కరెక్ట్ కాదు, మీ వ్యవహార శైలి మార్చుకోవాలని ముఖ్యమంత్రి గారు హెచ్చరించారు అని చెప్పారు. సో ఎమ్మెల్యే ముఖ్యమంత్రి హెచ్చరికల నేపథ్యంలో పోర్టు నిర్మాణ సంస్థను ఇక వదిలిపెడతారు, వాళ్ళని వేధించరు, వాళ్ళ దగ్గర నుంచి మామూలు కానీ అలాగే కాంట్రాక్టు పనుల్లో వాటాలు కానీ అడగరు అని అనుకున్నారు. ఈ వ్యవహారం ఎమ్మెల్యే ఏ మాత్రం లెక్క చేయలేదు. ముఖ్యమంత్రి చెప్పినా, ముఖ్యమంత్రి కార్యాలయం చెప్పినా don't care అంటూ నా నియోజకవర్గంలో నాకు వాటా ఇవ్వకుండా, నాకు కాంట్రాక్ట్ పనిలో భాగం ఇవ్వకుండా, నేను చెప్పిన వాళ్లకు పనులు ఇవ్వకుండా పనులు రామాయపట్నం పోర్టు నిర్మాణ పనులు ఎలా చేస్తారో నేను కూడా చూస్తాను అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి హెచ్చరికలు వచ్చిన నాటి నుంచి ఈ వేధింపులు, బెదిరింపులు, దౌర్జన్యాలు మరింత ఎక్కువ చేశారు. సో ఇప్పుడు పోర్టు నిర్మాణానికి సంబంధించి కంకర, ఇసుక ఇలాంటి మెటీరియల్ అంతా తరలిస్తున్న లారీలను స్థానికంగా ఉండే పోలీస్ అధికారులతో కలిసి పోలీస్ అధికారులతో ఆ లారీలను ఆపడం, వాటిని పోర్టు నిర్మాణ పనులు జరుగుతున్న ప్రాంతం వరకు పోకుండా చేయడం వల్ల ఈ పనులు చేస్తున్న నిర్మాణ సంస్థకు కోట్ల రూపాయల్లో నష్టం వస్తుందట. ఈ వ్యవహారాన్ని వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర దృష్టికి తీసుకుని వెళ్ళాక కూడా ఏమాత్రం ఉపయోగం లేకుండా పోతుంది. సో ఇప్పుడు రాష్ట్రంలో చాలామంది telugudesamparty ఎమ్మెల్యేలు ఇదే బాటలో ఉన్నారు. ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విజయం సాధించారు. మళ్ళీ ఎన్నికల నాటికి మరిన్ని కోట్ల రూపాయలు సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి చెప్పినా, ముఖ్యమంత్రి కార్యాలయం చెప్పినా, ఎవరేం చెప్పినా మారే ప్రసక్తే లేదు అని ఇంటూరి నాగేశ్వరరావు సంఘటన మరోసారి రుజువు చేసింది. నమస్తే.